Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాలో పేజీని లైక్ చేయండి, ఫాలో కొట్టండి. సో ఇప్పుడు కాకినాడలో రూమ్ గురించి నేను వివరిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అయితే ఇది కాకినాడ రైల్వే స్టేషన్లో మేము ఆటో తీసుకోవడం జరిగింది. సో ఇక్కడి నుంచి మేము లాడ్జ్కి అయితే వెళ్ళడం జరిగింది, అంటే రూమ్కి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ ఆటో స్టాండ్లో ఇక్కడ పరిచయం అయినటువంటి అన్న అయితే ఎవరైతే ఉంటారో అతను చాలా మంచివాడు, ఆటో డ్రైవరు. సో అతను ఏం చెప్పిండు అని అంటే, నేను మంచి లాడ్జ్కి తీసుకెళ్తాను స్వార్ అని చెప్పేసి చెప్పడం అనేది కూడా జరిగింది. అందులో భాగంగా మేము ఎక్కడ వెళ్ళామంటే ద్వారకా రెసిడెన్సీకి వెళ్ళడం జరిగింది. అయితే ఈ ఆటో డ్రైవర్ అయితే ఎవరైతే ఉంటారో అతను చెప్పడం జరిగింది, సో మీరు ఫ్యామిలీతో వస్తారు కాబట్టి ఏంటంటే మీకు మంచి ప్లేస్కే తీసుకెళ్తా, బస్ స్టాండ్ సైడ్ అయితే వద్దు, అక్కడ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, ఫ్యామిలీ కదా అని చెప్పి చెప్పిండు. అతనే మమ్మల్ని తీసుకొచ్చి ఏంటంటే ఈ ద్వారకా రెసిడెన్సీ దగ్గర ఆపడం అనేది జరిగింది. ఇది ద్వారకా రెసిడెన్సీ లోపలికి పోతుంటే వ్యూ ఇలా ఉంటుంది. ఇది ద్వారకా రెసిడెన్సీకి సంబంధించిన నైట్ వ్యూ. సో ఫ్యామిలీ తోటి వస్తాం కదా, ప్రతి ఒక్కరికి చాలా డౌట్స్ ఉంటాయి, ఎక్కడ ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఫ్యామిలీకి హోటల్ సేఫా కాదా అని చెప్పేసి చాలా రకాల ప్రశ్నలు అయితే ఉంటాయి. సో నాకు కూడా అదే ప్రశ్నలు ఉండడం జరిగింది. నేను కూడా చాలా దాంట్లో సెర్చ్ చేసినా కానీ ఎక్కడ సరైన ఇన్ఫర్మేషన్ దొరకలేదు. ఈ ద్వారకా రెసిడెన్సీ అయితే ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఆఫీస్ రూమ్. సో ఇక్కడ ఈ అన్న అయితే ఎవరైతే ఉంటారో ఇతను చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేయడం జరిగింది. ఇది ఆఫీస్ రూమ్కి సంబంధించినటువంటి వ్యూ. ఇక్కడ సోఫా సెట్ ఇవన్నీ కూడా ఉంటాయి కూర్చోవడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫ్రెండ్లీ పీపుల్. మేము లిఫ్ట్లో వచ్చేసి ఏంటంటే మా రూమ్కి వెళ్తున్నాం. సో పైన మా రూమ్ ఎలా ఉంది, మాకు ఎంత పడింది అనేటువంటిది నేను వీడియోలో వివరిస్తాను, చివరి వరకు చూడండి. అంటే లిఫ్ట్ పని చేయకపోతే మెట్ల ద్వారా కూడా రావచ్చు. ఇది పైన వచ్చేసి ఏంటంటే ఇట్లా సందుల్లో ఇట్లా ఉంటుంది రూము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ నేను మా పక్క రూమ్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని చూపిస్తాను, ఎలా ఉంటాయి రూమ్స్ ఇక్కడ అని చెప్పేసి. ఈ రూము మాకంటే ముందే వాళ్ళు ఏం చేశారంటే ఖాళీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఖాళీగా ఈ రూమ్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఏసీ రూము. తర్వాత దీనికి తాళం చేయి ఇట్లుంది కదా, తీస్తే లైట్ పోతుంది. మళ్ళీ తాళం చేయి ఇందులో పెడితే ఏమొస్తుందంటే లైట్ అనేది కూడా వస్తుంటుంది. కొంచెం టెక్నాలజీ పరంగా ఏంటంటే వీళ్ళు బాగానే అప్డేట్ అనేది కావడం జరిగింది. సో ఈ రూమ్ అయితే ఇలా ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. తర్వాత దీనికి ఏసీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఏసీ రూమ్కి ఒక రేట్ ఉంటుంది, తర్వాత నార్మల్ రూమ్కు ఒక రేట్ అనేది కూడా ఉంటుంది. అయితే మాకు పడ్డ రూమ్ ఎంతకు పడింది అని అంటే పన్నెండు వందల యాభై రూపాయలకు పడింది. సో కాబట్టి ఏంటంటే పన్నెండు వందల యాభై రూపాయలు అంటే రీజనబులే. ఇది మా రూమ్లో వచ్చేసి ఏంటంటే టీవీ సౌకర్యం కూడా ఉంటుంది. అయితే టీవీకి వైఫై కనెక్షన్ ఉంటుంది కాబట్టి మనం వెంటనే ఇంటర్నెట్ ద్వారా ఇది పనిచేయడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఇది మా రూమ్కి సంబంధించినటువంటి వ్యూ ఇలా ఉంది. రూమ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకు. సో ఇది ఆరెంజ్ సినిమాలో పాట, రామ్ చరణ్ పాట. సో పాట కూడా చాలా బాగుంటుంది, మీరు ఒకసారి వినకపోతే వినండి. సో రూమ్ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీ పరంగా వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ ద్వారకా రెసిడెన్సీ అయితే ఏదైతే ఉంటుందో చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను చెప్పగలను. ఇది మా యొక్క రూమ్ వ్యూ ఇలా ఉంటుంది. సో ఇక్కడ మామూలుగా అంటే అంత రూమ్ అంత పెద్దగా ఏముండదు, కాకపోతే ఏంటంటే పర్లేదు, ఒక నలుగురు అయితే ఈజీగా సెట్ అనేది కావచ్చు. అంటే మేము వెళ్దామని చెప్పేసి లగేజ్ ప్యాక్ చేసుకోవడం జరిగింది. మాకు కూడా ఏసీ అనేది ప్రొవైడ్ చేసారు, కాకపోతే మేము వాడలేదు. సో ఇది వచ్చేసి ఏంటంటే వాష్రూమ్స్.
వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉండడం జరిగింది. ఎలాంటి స్మెల్ ప్రాబ్లం అనేది కూడా లేదు. సో ఇన్ కేస్ ఏదైనా ఇబ్బంది ఉంది అని అంటే వాళ్ళకి చెప్పగానే వాళ్ళు వచ్చి క్లియర్ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో కాకినాడ కనుక మీరు కనుక వచ్చారనంటే ఖచ్చితంగా ద్వారకా రెసిడెన్సీకే మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత వచ్చేసి ఏంటంటే వేరే దానికి ఇవ్వండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వీడియోను ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. ఇది బయట నుంచి రూమ్ వ్యూ, అంటే మేము వెళ్దామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా అని. సేమ్ ఇప్పుడు ఆ పక్క రూమ్లో ఉన్నటువంటి లాక్ సిస్టమ్ మాకు కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను దీన్ని తీయగానే రూమ్ అంతా చీకటి అయిపోతుంది. ఇగో చూశారు కదా, మళ్ళీ పెట్టగానే లైట్ వస్తుంది. ఈ టెక్నాలజీ అనేది బాగా ఉంది. మేము ఎన్ని రూమ్లకు వెళ్ళినా సో ఇట్లాంటి ఫెసిలిటీస్ అనేది ఇవ్వలేదు. సో ఇక మేము బయటకు వస్తున్నాం. తర్వాత ఇక్కడి నుంచి యానం అనేది వెళ్దామని చెప్పేసి మేము రావడం జరిగింది. మేము ఎక్కువగా లిఫ్ట్ అనేది కూడా యూజ్ చేసుకోవడం జరిగింది. లిఫ్ట్ కూడా బాగానే ఉంది, ఎందుకనంటే పిల్లలు మెట్ల మీద ఎక్కించడం ఎందుకని చెప్పేసి లిఫ్ట్ యూజ్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ కిందికి అనేది కూడా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క వీడియో. ఫ్యామిలీ పరంగా కనుక మీరు ఖచ్చితంగా కాకినాడ వస్తే అయితే మాత్రం ఖచ్చితంగా ద్వారకా రెసిడెన్సీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత వేరే వాటికి కూడా ప్రిఫరెన్స్ అనేది కూడా ఇవ్వండి. ఫ్యామిలీ పరంగా వచ్చినటువంటి వాళ్ళకు చాలా సేఫ్గా, సెక్యూరిటీగా, రీజనబుల్ ప్రైస్లో వచ్చేసి నాకు కాకినాడలో వచ్చేసి ఏంటంటే ఈ హోటల్ the best అని చెప్పొచ్చు. ఆఫీస్ స్టాఫ్ కూడా చాలా అంటే చాలా బాగుంటారు. ఈ అన్న కూడా చాలా బాగా రిసీవ్ చేసుకోవడం అనేది కూడా జరిగింది.